మన కారు అక్కడ వెయిట్ చేస్తుండో. ఇదే కారు ఇదే కారు బుక్ చేసుకున్నాము.
వ్యూ చాలా బాగుంది గాయ్స్.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
చాలా బాగుంది గాయ్స్.
ఓకే, కంప్లీట్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే అందరం మంచిగా ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. రెస్ట్ తీసుకుంటారు వీళ్ళు. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఫోర్ అవర్స్లో దర్శనం అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది. చూసిరా, ప్రసాదం తీసుకోండి మీరు. లడ్డు ప్రసాదాలు, కొబ్బరికాయ కొట్టడం ఇవన్నీ అయిపోయినాయి. హోటల్ కూడా తీసుకున్నాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోకి అయితే లైక్ కొట్టండి, ఓకేనా?
సో దీనికంటే ముందు వీడియో ఒకటైతే పెట్టున్నాం కదా, సో అదైతే మేము దర్శనం చేసుకోవడానికి ముందు సెల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు అక్కడితో ఆపేసినాం అనమాట. దాని తర్వాత వీడియో అనమాట ఇది. సో దర్శనం అయితే నిజంగా చాలా మంచిగా అయిపోయింది. పన్నెండున్నరకి లైన్లోకి వెళ్తే మేము ఫైవ్ థర్టీ కల్లా బయటకు వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చి ఇట్లా చూసేసరికి మొత్తం చీకటి అయితే అయిపోయింది అనమాట. సో ఇంకొచ్చేసి అట్లా అట్లా తిరుక్కుంటూ మొత్తం అంతా షాపింగ్ అదంతా చూసుకుంటూ ఇంకా అక్కడే బాగా టైం పాస్ చేసినాము. మాకైతే చాలా టైం ఉండింది, మాకు ఎక్కువ రిస్క్ అనిపించలేదు తిరు తిరుపతిలో మన దర్శనానికి వచ్చినప్పుడైతే. సో నిజంగా భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా నిజంగా మంచిగా అవుతుంది దర్శనం.
మా పాప క్యాబ్ తీసుకొని వస్తుంది. ఇక మేము ఉన్నది ఆ రూమ్లోనే, ఇక్కడ ఆ రూమ్లో ఉన్నాము. ఇది కాదు, నేను క్యాబ్ తెమ్మని చెప్పిన, ఇది కాదు క్యాబ్స్.
క్యాప్ మమ్మీ ఇచ్చింది, అదెందుకు మళ్ళీ తీసుకొచ్చావు?
ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, రెండు గుండ్లు రెండు గుండ్లు కనిపిస్తున్నాయి కదా. సో ఫస్ట్ రోజు అయితే నేను ఒక్కనే గుండు చేయించుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మా పాప కూడా అడిగింది అనమాట, నేను కూడా గుండు చేయించుకుంటాను గుండు చేయించుకుంటానని. సో ఆమె అంత మంచిగా దేవుడి కోసం జుట్టు ఇస్తున్నప్పుడు నేను ఎందుకు వద్దంటాను. సో ఆ భగవంతుడే ఇంకా ఆమె జుట్టు కావాలన్నాడు ఏమన్నట్టు ఆ పాపనే జుట్టు తీసేసుకుంటాను అని అడిగింది. సో అందుకని చెప్పేసి ఆమె కూడా జుట్టు చేయించ గుండు చేయించాము. సో నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా గుండు చేయించేసి పుష్కరిణిలో స్నానం చేసుకొని మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే దర్శనానికి వెళ్తున్నాము. సో ఇక్కడ చూసిరు కదా మొత్తం ఇవంతా మాడవీధులు. సో ఈ మాడవీధుల్లో వచ్చేసి ఎవ్వరు చెప్పులు కూడా అసలు యూజ్ చేయొద్దనమాట. సో అలాంటి ప్లేస్ అనమాట అది. సో అక్కడి నుంచి డైరెక్ట్గా మేము అన్నప్రసాద కేంద్రంకి అయితే వచ్చేసినాము. సో ఇంక అక్కడి నుంచి అన్నం తినేసి డైరెక్ట్గా వెళ్ళి ఇంకా షాపింగ్ అంతా తిరిగినాం అనమాట హ్యాపీగా. సో మేము వచ్చిన తర్వాత మాకైతే ఫుల్ టైం ఉండిందనమాట. సో ఎక్కువ రిస్క్ అనిపించలేదు ఎక్కడ. సో ఎంత ఎంజాయ్ చేసినామంటే చాలా ఎంజాయ్ చేసినాము ఆ ఉన్న త్రీ ఫోర్ డేస్. సో అక్కడి నుంచి షాపింగ్లోంచి మా మా వాళ్ళంతా ఏవేవో కొనుక్కొచ్చారు, ఇవి గేమ్స్, పజిల్ గేమ్స్ లాంటివి. సో ఇవి చెక్కతో చేసి ఉన్నాయి. సో ఇవి తీసుకొచ్చి ఇంకా రూమ్లో మంచిగా ఆడుకుంటూ కూర్చున్నారు అనమాట నైట్ మొత్తము.
ఏం చేస్తారు?
సో ఇక్కడైతే ఇంకా మేము తిరుపతి నుండి ఇంటికి వచ్చే రోజు అనమాట. సో మంచిగా టిఫిన్ అయితే చేసేసి బయట site seen చూడడానికి వెళ్తున్నాము. సో site seen ఏమేమి చూస్తామనేది మొత్తం వీడియోలో ఉంటుంది చూడండి. ఇక్కడ పక్కన కనిపిస్తుంది బిల్డింగ్ వచ్చేసి మాధవ నిలయము. సో సైట్ సీన్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. మేము వచ్చేసి నలుగురమే వెళ్ళినాము site seen చూడడానికి. మా పాప మా వైఫ్ అయితే రాలేదు, ఎందుకంటే పాపకి కొంచెం జలుబు వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడ వాతావరణం కూడా చేంజ్ అయిందని చెప్పేసి ఇంకా అలా తీసుకెళ్ళలేదు. సో మళ్ళీ మాకు బస్కి ట్రైన్కి టైం అయిపోద్దని చెప్పేసి మేము ఒక కార్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. అంటే కార్ మాట్లాడుకుంటే తొందర తొందరగా చూసి రావచ్చు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మొత్తం ఇది site seen చూడడానికి ఫస్ట్ మేము శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాము. తిరుమల కొండల్లో అతి పొడవైన కొండ అనమాట ఇది. సో ఆ డ్రైవర్ అన్న చెప్పిండు. సో అతి పొడవైన కొండపైనే శ్రీవారి పాదాలు అయితే ఫస్ట్ టైం అక్కడే పెట్టాడంట శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు మేము పైకి వచ్చేసినాము. శ్రీవారి పాదాలు ఇవే. సో స్వామివారు అయితే ఫస్ట్ పాదం మోపింది ఇక్కడేనంట, శ్రీవారి పాదాలు అంటారు ఇక్కడ. సో ఇదైతే చాలా హైట్లో ఉంటుంది తిరుపతి నుంచి, అంటే తిరుపతి తిరుమల కొండల్లో
రమ్య ఇది పట్టుకోటు.
అతి పొడవైన కొండ ఇదేనంట. సో ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మొత్తం చాలా మంచిగా చూపి కనిపిస్తుంది.
ఇంకందరం మంచిగా అయితే దర్శనం చేసుకున్నాము స్వామివారి పాదాలని. సో ఇక్కడ నుంచి తిరుమల కొండలు అయితే చాలా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. సో దర్శనం అయితే అయిపోయింది మంచిగా. ఇంకా కిందికి వచ్చేస్తున్నాము. ఆ పైన కనిపిస్తుంది కదా మా వెనకాల, అక్కడే శ్రీవారి పాదాలు ఉంటాయి. సో అక్కడి నుంచి అయితే మేము కిందికి వచ్చేస్తున్నాము. కిందికి వచ్చేటప్పుడు అయితే చాలా రకరకాల ఉడతలు అవి ఉంటాయన్నమాట. సో కనిపిస్తాయి చూడండి. సో ఇక్కడ చూసిర్రు కదా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చేపలు వాటర్లో ఎట్లా వేసారు. సో ఫ్లవర్స్ అవన్నీ చాలా బాగుంటాయి. షాపింగ్ అంతా ఇక్కడ చాలా బాగుంటుంది ఇక్కడ గిట. సో ఇక్కడ దీని తర్వాత మేము ఇంకా ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరనే చెట్లు ఉంటాయి. ఆ చెట్లల్లో వెళ్ళి అయితే ఫోటో దిగుదామని వెళ్ళినాము. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. సో చూడండి, నిజంగా మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళ్ళిన తిరుమల వెళ్ళినప్పుడు ఈ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళండి.
ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర
సో ఫోటోషూట్ కోసం అయితే చాలా బాగుంటాయి చెట్లు ఇవి.
చెట్లలో మంచి ఫొటోస్ వస్తాయి.
మామూలుగా మనం సినిమాలలో చూస్తూ ఉంటాము.
అందుకని చెప్పి ఫోటో తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన చెట్లకి.
సో మన సైడ్ ఇక్కడ తెలంగాణ సైడ్ కానీ ఇక్కడ ఈ ఏరియాలలో అసలు కనబడవు అట్లాంటి చెట్లు. సో ఈ తిరుమల కొండల్లోనే ఉంటాయి అన్నమాట.
వ్యూ చాలా బాగుంది గైస్.
శ్రీవారి పాదాలు చూడడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తా. మన కారు అక్కడ వెయిట్ చేస్తుండో. ఇదే కారు, ఇదే Car book చేసుకున్నాము. వద్దు వెనక పోనాడు, ఎక్కువ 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 ఫాస్ట్ ఎక్కువ. ఇది కారు మాట్లాడుకున్నాము, ఒక కారు ఇంకా లేట్ అవ్వకుండా ఉండడానికి.
బాబాయ్
నా నెక్స్ట్ ఎక్కడికన్నా
నెక్స్ట్ వేణుగోపాల్ శిలాతోరణం, చక్రతీర్థం, టూ ప్లేసెస్ వస్తాయి.
శిలాతోరణం, చక్రతీర్థం. ఓకే,
ఇక్కడంతా తీసుకోండి.
అవును.
పక్క పరి పరి. సో ఇది శిలాతోరణం, చాలా బాగుంటుంది.
తోరణం.
తోరణంలా ఉంటుంది అనమాట అది కొండ. అంటే
తోరణం అంటే ఏంటి బాబాయ్?
ఇప్పుడు కమాన్ ఉంటుంది కదా, టెంపుల్స్కి కమాన్ ఉంటుంది కదా, అట్లాంటి ఇప్పుడు ఇంటి ఇంటికి గుమ్మం ఎట్లా ఉంటుంది అది అట్లాంటి తోరణం అనమాట అది. అంటే కొన్ని సంవత్సరాలుగా నుండి అట్లా ఏర్పడిందంట రాయి మధ్యలో శిలాతోరణం ఇది. సో ఇక్కడ నిలబడు, మన మన పని కూడా అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ అక్కడ ఉండ్రి. సో ఇది శిలాతోరణం. అది అది ఎట్లా ఆ రెండు మాల మధ్య బాగుంది, చాలా బాగుంది. అది ఆ తోరణంలా ఉంది కదా, అది తోరణం, శిలాతోరణం. అది శిలాతోరణం, చక్రతీర్థం రెండు చూసినాం ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఏం చూస్తామో ఇంకా మళ్ళీ చూపిస్తాం, ఓకేనా? సో మళ్ళీ వెళ్ళాలి కార్ దగ్గరికి వెళ్ళి కూర్చొని చూసేద్దాం. సో అప్పటిదాకా కొంచెం స్నాక్స్ అయితే తీసుకున్నాం మీకు, సమోసా, ఇంకా వాళ్ళేమో స్వీట్ కార్న్ తీసుకున్నారు అనమాట. అది ఇట్లా వెహికల్స్ అన్నీ తిరుపతి నుండి మాట్లాడుకుని వస్తారు, తిరుమల నుండి మాట్లాడుకుని వస్తారు అనమాట. టెంపుల్ దగ్గర నుంచి site seen చూడడానికి మొత్తం కార్లు ఉన్నాయి చూడరు, అన్ని ట్యాక్సీలే ఇది. సో మన కారు ఇక్కడ ఉంది. ఎక్కడ ఉంది మన కారు అన్న? నెక్స్ట్ ఎక్కడ ఇప్పుడు?
Venugopala Swamy temple.
Venugopala Venugopala Swamy temple ఇంకా ఒకటే ఉంటుంది అక్కడ. వేణుగో
Next Akashganga. First Venugopala Swamy temple, next Akashganga, దాని తర్వాత పాప వినాశనం.
ఓకే, ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అంట, చూసారు కదా. ఇది లోపల వేణుగోపాల స్వామి టెంపుల్ చూసారు కదా. సో లోపలికి కెమెరాలు అలా ఉండవు, అందుకని చెప్పేసి అక్కడైతే ఏం తీయలేదు, కనబడకడికి తీసినాం అనమాట ఇది. ఓకేనా? ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఆకాశగంగ ఉందంట. ఇప్పుడు ఇది ఆకాశగంగ, ఆకాశగంగకు వచ్చినాము. ఆకాశగంగ చూసుకొని వెళ్దాం. ఇక్కడ ఎన్ని కొండంగలు ఉన్నాయి చూడండి.
అక్కడి నుంచి మనం లైన్లోనే ఉండాలి.
తిరుమలలో ఉండే సైట్ సీన్లను చూసుకొని ఇంకా కిందికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. ఇంకా తిరుపతిలో తిరుచారునూరు తిరుచానూరు వెళ్తున్నాం అనమాట. అక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్ చూడడానికి. సో కార్తీక మాసం కావడంతో తిరుపతి మొత్తం ఇట్లా లైటింగ్తో ఫుల్ డెకరేషన్ అయితే చేసిర్రు. సో రోడ్లు అంటే ఎటు పక్క రోడ్లు చూసినా కానీ ఫుల్ లైటింగ్ అయితే వేసిర్రు అనమాట. సో మంచిగా అనిపించింది ఆ లొకేషన్లన్నీ చూస్తూ ఉంటే. సో ఇంకా అలాగే తిరుచానూరు అమ్మవారి టెంపుల్ చూడడానికి ఫస్ట్ టైం వెళ్తున్నాము. వచ్చినప్పుడు చాలాసార్లు అనుకున్నాము అక్కడికి వెళ్దామని, కాకపోతే ఇంకా మాకు టైం చాలా ఉండిందనమాట. సో లోపల టెంపుల్లో ఫోటోలు తీసుకోవడానికి అవ్వలేదు, అందుకని బయట ఒకసారి అయితే ఫో వీడియో అయితే చిన్న ఫోటో క్లిప్ పెట్టుకున్నాము. సో అక్కడి నుంచి ఇంకా మేము ఒక హోటల్కి వచ్చి భోజనం చేసేసి ఇంకా డైరెక్ట్ రైల్వే స్టేషన్కి వచ్చేసినాం అనమాట. చూసిర్రు కదా. సో ఇంకా మా ప్రయాణం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. రేపు మార్నింగ్ కల్లా మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం. ఓకేనా. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయతో అయితే తిరుపతి ప్రయాణం అయితే మంచిగా జరిగింది మాది. సో ప్రయాణంతో పాటు అట్లాగే దేవుడి దర్శనం కూడా మంచిగా అయిందనమాట. సో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగలేదు. సో స్వామివారు అనుకున్నట్టు మేము అనుకున్నట్టు అలాగే ప్రయాణం అయితే మంచిగా జరిగింది. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు జరగకుండా ప్రయాణం మంచిగా చేసి స్వామివారిని మంచిగా దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికైతే తిరిగి ప్రయాణం అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంత.